Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు M R K Telugu tech. A P government Swarnandhra రెండు వేల ఇరవై ఏడు విజన్ అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయబోతుంది. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి వాలంటీర్ని యూజ్ చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కలిగినట్లయితే రెండు వేల నలభై ఏడు నాటికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అయితే కంప్లీట్ అయితే చేసుకుంటుంది. అయితే రెండు వేల నలభై ఏడుకు దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మలిచే ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ కీలక భూమిక పోషించాలని కృతనిశ్చయంతో అయితే ఉంది. ఈ భూమిక పోషించే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా తన పౌరులకు అత్యున్నతమైన నాణ్యమైన జీవన ప్రమాణాలు అందించాలని, ఇందుకోసం అన్ని రంగాలకు అవసరమైన సమగ్ర ప్రణాళిక కొరకు అన్ని రంగాల వారికి అభివృద్ధి ఫలాలు అందేలా చూడాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Swarna_Andhra రెండు వేల నలభై ఏడు విజన్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసింది. దీనికి సంబంధించి ప్రజల దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారు. అయితే ఈ ప్రోగ్రాంకి వాలంటీర్స్కి సంబంధం ఏంటంటే గుంటూరు డిస్టిక్ సంబంధించి ఈ ప్రోగ్రాంకి కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఒక యాప్ అనేది అయితే ఉంటుంది. ఈ యాప్ ద్వారా వాళ్ళ సచివాలయ పరిధిలో గల కుటుంబాలు వారిచే సదరు కార్యక్రమంపై అవగాహన కల్పించి వారిచే ఫీడ్బ్యాక్ అనేది నమోదు చేయించి సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేయించుకోవాల్సిందిగా కోరడమైంది. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో సుమారు రెండు లక్షల నలభై ఆరు వేల హౌస్ హోల్డ్స్ అయితే కలవు. ఏదైతే ఈ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ వాలంటీర్స్తో కలిసి ప్రతి ఇంటిని సందర్శించి ఆ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఈ కార్యక్రమంపై అవగాహన కల్పించి ఏదైతే యాప్ ఉందో ఆ యాప్ ద్వారా ఫీడ్బ్యాక్ అనేది నమోదు చేయించి సర్టిఫికేట్లను డౌన్లోడ్ చేయించి మీ గ్రూపుల యందు పోస్ట్ చేయవలసిందిగా అందరు సెక్రటరీ మరియు వాలంటీర్స్ని కోరడమైందని సంబంధిత కమిషనర్ ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఇక్కడ వాలంటీర్స్కి అర్థం కాని విషయం ఏంటంటే ప్రజెంట్ వాళ్ళని కొనసాగిస్తున్నారా లేదా అనేది క్లారిటీ అయితే లేదు. అయితే రీసెంట్గా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన వాలంటీర్స్ని కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో యూజ్ అయితే చేసుకున్నారు. అయితే ప్రజెంట్ వాలంటీర్స్ సంబంధించి మూడు నెలల జీతాలు అనేవి పెండింగ్లో అయితే ఉన్నాయి. ప్రజెంట్ వీళ్ళని కొనసాగిస్తారో లేదో కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదు. అలా కొన్ని చోట్ల వాలంటీర్స్ తీసుకొని విధులు నిర్వహించాలని అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. అయితే వాలంటీర్స్ ప్రజలకి సర్వీస్ చేయడానికి అదేవిధంగా సర్వే చేయడానికి సిద్ధంగా ఉన్నామని, కాకపోతే పెండింగ్లో ఉన్న జీతాలు రిలీజ్ చేసి ఉద్యోగ భద్రతని కల్పించి వాలంటీర్ వ్యవస్థని కొనసాగించాలని అయితే కోరుకుంటున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.